అందరికీ నమస్కారం. నా పేరు Surendranath, save organisation. Phone number WhatsApp కోసం 9949190769. వాట్సాప్ కోసం మళ్ళీ నెంబర్ చెప్తాను, 9949190769. ప్రకృతి వ్యవసాయంలో సందేహాల కోసము, వ్యవసాయం చేస్తున్నప్పుడు వచ్చే సందేహాల కోసము, చేసిన ఉత్పత్తుల్ని విలువ ఆధారితంగా మార్చుకోవడంలో వచ్చే సలహాల కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై గోమాత. వందే మాతరం అంటే తల్లికి నమస్కరిస్తున్నాను అనే భావంతో మన వాళ్ళు అది అంటారు. తల్లి మనకి మాతృమూర్తి అందరికీ ఉన్నారు. మన తల్లి అన్ని సమయాల్లో మనతో ఉండకపోవచ్చు కదా. అయితే ఆ మాతృభావనను, ఆ వాత్సల్యాన్ని మనం గోమాత నుంచి పొందవచ్చు. అలాగే మనం పొందిన దాన్ని మళ్ళీ మన ఊరికి తిరిగి చేయడం ద్వారా ఆ మాతృమూర్తి యొక్క రుణాన్ని మనం కొంత తీర్చుకోవచ్చు. అంటే మన గ్రామానికో అలా చేయడం ద్వారా. అలా ఎలా చేయగలుగుతాం? మన గ్రామానికి తిరిగి ఎలా చేయగలుగుతాం మనం? ఎలా చేయగలుగుతాం అంటే వ్యవసాయం ద్వారా మాత్రమే చేయగలుగుతాం. ఎక్కువ ఉత్తమమైన కర్మ అంటారు అందుకే వ్యవసాయాన్ని. అయితే ఈ వ్యవసాయము మనకి తరతరాల నుంచి, పెద్దల నుంచి వస్తూ ఒక అలవాటుగా, జీవన విధానంగా మన దేశంలో జరిగింది. వ్యవసాయం అనేది ఎప్పటికీ ఒక జీవన విధానం. అయితే మాకు ఆఫీసులో ఉన్నప్పుడు చాలామంది అడుగుతారు, ఎంత ఆదాయం వస్తుంది అని. అందరికీ అదే సందేహాలు ఉంటాయి కదా, ఆదాయం ఎంత వస్తుంది వ్యవసాయంలో, ఎంత ఎకరాల్లో చేయాలి, పెద్ద మొత్తంలో చేస్తే ఎక్కువ ఆదాయం వస్తుందా, చిన్న మొత్తంలో చేస్తే వస్తుందా, ఆదాయం ఎలా వస్తుంది అంటే చాలామంది వ్యవసాయం చేయడం ఇష్టంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తా, లేకపోతే ఈ విధానం వద్దనుకొని గ్రామం వైపు వెళ్దామని చాలా ఉత్సాహంతో ఉంటారు. వారికి మొదటగా వచ్చే సందేహం, ఎంత ఆదాయం వస్తుంది, ఒక ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది, ఇట్లా అనిపిస్తూ ఉంటుంది కదా. ఆదాయం ఎంత వస్తుంది అనేది ఒక విషయం అయితే, ఎంత తక్కువ ఖర్చుతో మనం బతకగలుగుతాం అనే జీవన విధానంలోకి మనం రావాలి. వ్యవసాయం వైపు వెళ్తుంటే ఎంత 10,000తో బతకవచ్చు, 10 లక్షలతో బతకవచ్చు కదా. 10,000తో బతికే జీవన విధానం ఒక కుటుంబం, మనం అన్ని వస్తువుల వినియోగాన్ని సేవల వినియోగాన్ని ఎంత తగ్గించుకొని బతకగలుగుతాం, అది చాలా అవసరం మనకి. అలాగే వ్యవసాయంలో ఎన్ని వస్తువుల వినియోగాన్ని మనం తగ్గించుకొని వ్యవసాయం చేయగలుగుతాం, దీన్నే సస్టైనబుల్ ఫార్మింగ్ అని రకరకాల పద్ధతుల్లో పేర్లతో చేస్తూ ఉంటారు. అలా మన దేశంలో మన కల్చర్ని తదుపరి తరాలకి అందిస్తూ జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ అందరికీ ఉపాధిని, దానికి మించిన ఆధ్యాత్మిక ఆలోచనని ఇచ్చేది గోవు ఆధారితంగా జరిగే వ్యవసాయం. దీన్ని సుభాష్ పాలేకర్ గారు ఈ కాలానికి తగ్గట్టుగా Subhash Palekar Krushi అనే విధానం ద్వారా రూపకల్పన చేసి ప్రచారం చేస్తున్నారు. దాన్నే మనం అందరం ఆచరిస్తా ఇంకా ఇతరులకు కూడా చెప్పి ముందుకు తీసుకుపోవాలి. అయితే ఒక మొక్క బతకాలంటే ఏమేమి కావాల్సి వస్తాయి? సహజంగా మనం ఆలోచిద్దాం. ఒక మొక్క బతకాలంటే ఏమేమి కావాలి మన ఆ మొక్కకి? మినిమం రిక్వైర్మెంట్స్ కొన్ని ఉంటాయి కదండి. నీళ్లు కావాలి, కరెక్ట్. భూమి మీదే ఉంటుంది కాబట్టి భూమి నుంచి పోషకాలు కావాలి కదా. గాలి కావాలి. సో గాలి అనేది ప్రకృతే ఇస్తుంది, మనం అయితే ఇవ్వడం లేదు కదా. ఇంకా మనకున్న ఛాలెంజెస్ ఏమేమి ఉన్నాయి? నీరు ఉన్నది, భూమిలో పోషకాలు ఉన్నాయి. ఇది కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? పురుగులు వస్తాయని మనల్ని ఇబ్బంది పెడుతుంది కదా, పురుగులు వస్తున్నాయి, ఇవైతే ఇబ్బంది పెడుతున్నాయి అని మనకు అనిపిస్తుంది కదా. సో దాన్ని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. మరి మన విధానంలో Subhash Palekar Krushi విధానంలో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? అయితే మనం పంటలు వేస్తాం కదా, పంటల్ని కూడా మనం రెండు రకాలుగా చూద్దాం. 6 నెలల్లోపు అయిపోయే పంటలు, సంవత్సరాల తరబడి ఉండే చెట్లు, అలాంటివి హార్టికల్చర్ టైప్. ఇట్లా మనం చూసుకోవాలి కదా. 6 నెలల్లోపు అయ్యే పంటల్లో మెయింటెనెన్స్ పరంగా ఈ ఎరువులు కానీ ఈ నీటి అవసరాలు కానీ తరచుగా ఇచ్చే పరిస్థితి ఉంటుంది ఈ జనరల్గా మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి సుభాష్ పాలేకర్ గారు చెప్పిన కొన్ని ప్రిన్సిపల్స్ని మనం అబ్జర్వ్ చేద్దాం. అడవిలో చెట్లు ఉన్నాయి కదా, ఆ వాటికైతే ఎవరు నీళ్లు పోయడం లేదు. మరి అవి ఎలా మనగలుగుతున్నాయి? ప్రకృతిలో ఉన్నాయి కదా అవి సహజంగా ప్రకృతిలో ఉంటున్నాయి. వాటికి ఎవరో అయితే మనం నీళ్లు పోయలేదు. మన అదృష్టం, మన భాగ్యనగరంలో ఇప్పటికీ సీతాఫలాలు వస్తున్నాయి, సహజంగా పండినవే వస్తున్నాయి. నరసాపూర్ అడవుల దగ్గర నుంచి అటు నుంచి మనకు సహజంగా పండిన సీతాఫలాలు వస్తున్నాయి అడవిలో. అవి చక్కగా మనం అవి ఆస్వాదిస్తున్నాం. వాటికి ఎవరు నీళ్లు పోశారు? ఎవరు పురుగు మందు కొట్టారు? ఏదో పద్ధతి ఉంది కదా ప్రకృతిలో. ప్రకృతిలో ఒక పద్ధతి ఉంది. అడవిలో జరుగుతున్న దాన్ని గమనిద్దాం. అడవిలో ఏం జరుగుతుంది? మనుషులు లేరు, ఇతర జంతువులు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి, వాటి అంతటా అవే పెరిగినాయి.
వాటి ఆకులు అవి రాలిపోతున్నాయి. రాలిపోయినంతా మట్టి మీద పరుచుకున్నాయి. ఎవరు మనుషులు లేరు కదా అక్కడ. కప్పలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, అన్నీ పుడుతున్నాయి, చనిపోతున్నాయి. చనిపోయినవి మట్టిలో కలుస్తున్నాయి. ఇట్లా సేంద్రియంగా అవి మట్టిలో కలిసిపోయి అక్కడ ఒక సేంద్రియంగా కొంత ఎరువు లాంటిది తయారైంది అడవిలోని మట్టిలో. ఇంకేం జరుగుతుంది, ఆకులు రాలిపోయి అదంతా కప్పబడి ఉన్నాయి. ఎప్పుడో 3-4 నెలలకు ఒక వర్షం అయితే పడుతుంది కదా, ఆ పడినది అక్కడ మట్టిలో ఆవి రావకుండా ఈ రాలిపోయిన ఆకులే దాన్ని కప్పి ఉంచడం వల్ల పై పొరంతా తేమగా ఉంటుంది, ఎప్పటికీ ఎప్పటికీ తేమగా ఉంటుంది. ఎప్పుడో 3-4 నెలలకు ఒక్క వర్షం పడినా సరిపోతుంది. ఆ తేమతోనే మొక్కలు బతుకుతాయి. మొక్కలు తాగే అంత నీరు చాలా తక్కువ, తేమ ఉంటే చాలు. నీళ్లు నిలిచే అంతగా మొక్కలకి ఎక్కడ మనం పోయాల్సిన అవసరం లేదు. మనిషి లేని చోట సహజంగా ఇన్ని ఉన్నాయి కదా, వీటి వల్ల అడవిలో చక్కగా తయారవుతున్నాయి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితిని మనం పొలంలో తీసుకురావాలి. ఇలాంటి పరిస్థితిని పొలంలో తీసుకురాగలిగితే ప్రకృతికి దగ్గరగా వ్యవసాయం జరిగితే దాన్ని ప్రకృతి వ్యవసాయం అంటారు. దీన్ని నిరంతరం చేయాలి. ఇప్పుడు అడవిలో సంవత్సరాల తరబడి కొన్ని జీవులు పుడతాయి, చనిపోతాయి, అవి మట్టిలో కలిసిపోతాయి. ఇదంతా సంవత్సరాల తరబడి జరిగిన మట్టిలో కొన్ని పోషకాలు ఉన్నాయి. అది తక్కువ సమయంలో మన పొలంలోని మట్టిలో అన్ని పోషకాలు ఎక్కడి నుంచి రావాలి కదా? అన్ని పోషకాలు తక్కువ సమయంలో రావాలంటే ఏం చేయాలి? దీనికి మన విధానంలో సుభాష్ పాలేకర్ గారు ఆచరించి చెప్తున్నది ఏమిటంటే జీవామృతము. జీవామృతం ఎక్కడి నుంచి వచ్చింది? దేశవాళీ ఆవు పేడ అంటే గోమయం. దేశవాళీ ఆవు ఉన్నది కదా, ఈ ఆవులోనే అద్భుతం అంతా ఉన్నది. ఈ ఆవు కడుపులో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఇంకా ఏ ఇతర జీవి శరీరంలో కానీ మలంలో కానీ లేవు. అన్నిట్లో ఉండొచ్చు, బట్ డైవర్సిఫైడ్ మైక్రోబ్స్, సాయిల్ బ్యాక్టీరియాతో మన సహజీవనం చేసి మనగలిగే మైక్రోబ్స్, మన పంటలకి అనుకూలమైన మైక్రోబ్స్, ఇలాంటివన్నీ దేశవాళీ ఆవు కడుపులోంచి పేడ ద్వారా రోజు ఉచితంగా మనకు వస్తూనే ఉన్నాయి. దాన్ని ఇంకా మనం బెల్లము, శనగపిండి వేసి ఫెర్మెంట్ చేసి ఇంకా వాటి సంఖ్యని ఇంకా ఇంకా పెంచి దాన్ని మట్టిలో ఇస్తాం వల్ల అవి ఇంకా చక్కగా స్ప్రెడ్ అయ్యి మనకి తక్కువ సమయంలో అడవిలో సంవత్సరాల తరబడి తయారైనటువంటి మట్టిలోని పోషకాలని తక్కువ సమయంలో మనకి వస్తుందన్నమాట పొలంలో. అందుకే 2 వారాలకు ఒకసారి 1:10 are 1:15 డైల్యూషన్లో మనం మట్టిలో కనుక ఇవి జీవామృతాన్ని ఇస్తూ ఉంటే ఇటువంటి పోషకాలు సహజంగానే వస్తాయి. ఇంకా ఇందులో ఒక విచిత్రం ఉంది.
ఈ జీవామృతంకు ఉన్న లక్షణాలు గమనిస్తే దీనికి యాంటీ ఫంగల్ యాక్టివిటీ కూడా ఉంది. అంటే చాలామంది కంటికి కనిపించని జీవుల వల్ల వచ్చే పెస్ట్స్ ఉంటాయి కదా, కొన్ని తెగుళ్ళు మొక్కలకి, వాటిని నివారిస్తుంది. అందుకే జీవామృతాన్ని 2 వారాలకు ఒకసారి మట్టిలో ఎలా ఇస్తామో స్ప్రేగా కూడా ఆకుల మీద చల్లాలి. స్ప్రేగా కూడా చల్లితే అటు తెగుళ్ళు రావు, ఇటు మట్టిలోకి వెళ్ళినప్పుడు పోషకాలు, ఈ రెండూ జరుగుతూ ఉంటాయి. ఈ జీవామృతం యొక్క వాసన లేకపోతే అది మట్టి మీద పడినప్పుడు సహజంగా ఆ భూమిలో ఉండే వానపాములు ఉంటాయి, దేశవాళీ వానపాములే సహజంగా ఉంటాయి, మనం బయట ఎక్కడి నుంచి తేవక్కర్లేదు. దాని జీవన విధానం ఏంటంటే మట్టిలో 10 అడుగుల కిందకి వెళ్తుంది, అక్కడ తింటా మళ్ళీ అక్కడ ఉన్న మట్టిని తిని మళ్ళీ పైకి వచ్చి ఎక్స్క్రీట్ చేస్తుంది. అంటే మొక్క యొక్క వేళ్లకు అందనటువంటి పోషకాలు లేదా మినరల్స్ ఎలాంటివి ఉన్నాయో వాటిని అన్నిటినీ అక్కడ నేటివ్గా ఉండే ఎర్తవాము తీసుకొచ్చి మొక్క పైకి తీసుకొచ్చి ఇస్తుంది. ఇది రోజుకి ఒక్కసారి తిరుగుతుంది, అంటే రాత్రిపూటే వస్తుంది. ఎందుకంటే అది స్పీడుగా వెళ్ళలేదు, మెల్లిగా వెళ్తుంది, ఎండలో రాలేదు బయటికి, వస్తే పక్షులు తినేస్తాయి దాన్ని. అందుకే రాత్రిపూట మాత్రమే మట్టిలోకి వచ్చి ఎరువునిచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనము మట్టిని ఒక ఆకులతో కప్పివేసామనుకోండి, మల్చింగ్ లాగా చేసేసామనుకోండి, ఆ మట్టి దగ్గర ఎప్పుడు చీకటే ఉంటుంది. ఆ చీకటిగా ఉన్నప్పుడు దానికి ఎప్పుడు రాత్రి ఎప్పుడైనా వస్తుంది, రోజు 3 సార్లు వస్తుంది. జీవామృతం యొక్క వాసన దాన్ని ఆకర్షిస్తుంది. ఆ వాసన మీరు చూడండి, ఇక్కడ సిమెంట్ గచ్చు ఉన్నది కదా, ఆ పక్కన ఉన్న ఎర్త్వామ్స్ ఇక్కడ జీవామృతం పడినా ఈ గట్టు మీదకి వచ్చేస్తాయి. అది మనం పరిశీలించవచ్చు. జీవామృతం అంత ఆకర్షిస్తుంది వానపాముని. అట్లా ఈ ఎర్త్వామ్స్ రోజుకి 2-3 సార్లు పైకి వస్తాయి, అంత ఎరువుని తెస్తాయి అన్నమాట. అలా త్వరగా పోషకాలు మొక్కలకి అందుతాయి. ఈ అద్భుతం అంతా ఆవు పేడ వల్ల జరిగింది. గోమయే వసతి లక్ష్మి అని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా, దాన్ని అక్షరాల ఈ విధానంలో చేసి చూపించారు పాలేకర్ గారు. దాన్ని ఎలా వాడాలి అనేది మనిషి యొక్క విచక్షణ, దానిలోంచి ఉత్పత్తిని ఎలా తీయాలి అనేది మనిషి యొక్క విచక్షణ అనమాట. అలా జీవామృతానికి కావలసినటువంటి జీవామృతంలో నుండి మైక్రోబ్స్ ఎర్త్వామ్స్ని ఆకర్షిస్తాయి. దానివల్ల మట్టికి మొక్కకు కావాల్సిన పోషకాలు చక్కగా నిరంతరం అందుతాం వల్ల మొక్క అన్ని రకాలుగా మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేకుండానే మనగలుగుతుంది. ఈ మల్చింగ్ చేయడము, ఈ జీవామృతం 2 వారాలకి ఇవ్వడము, ఇది ఒక అంశమైతే, ఈ విత్తనం ఏది వాడాలి ఈ విధానంలో ఎప్పటికీ దేశవాళీ విత్తనాలే సరైనవి. ఈ విధానాన్ని బాగా చేయాలంటే దేశవాళీ విత్తనాలే సరైనవి. అయితే దేశవాళీ విత్తనాలు కొన్ని అయితే ఇప్పుడు హార్టికల్చర్లో ఉంది, అంతా నాటు మొక్కలు ఉంటాయి కదా, దాన్ని అంట్లు కట్టి అట్లాంటివి వాడుకోవాలి. సో అట్లాంటివి తీసుకొచ్చి మల్చింగ్ చేయడము, దేశవాళీ విత్తనాలు వాడడము. ఇంకొకటి, ప్రతి మొక్కకి ఒక నియమిత దూరం ఉంది. దీన్ని మనం ఎలా బాగా అర్థం చేసుకోవచ్చు అంటే, ఒక రూమ్ ఉంది, ఒక రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే కంఫర్ట్. దాంట్లో 30-40 మందిని పెట్టామనుకో ఒక రూము ఒక అటాచ్డ్ బాత్రూంలో ఎంత ఇబ్బంది ఉంటుంది. అలా హైజీనిక్ కండిషన్స్ మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది. అందరికీ అవైలబిలిటీ ఆఫ్ ఎయిర్ కానీ అన్ని ప్రాబ్లమే ఉంటాయి. అలా హై డెన్స్గా మొక్కలు పెడతాం కూడా పెస్టులు పెరగడానికి ఒక కారణము. అది ప్రతి మొక్కకి ఒక నియమిత దూరం ఉంది. వరిలో చూస్తే మనం అడుగున్నర పెట్టుకుంటాం, అంటే ఆరుదడి పద్ధతి చేయడానికైతే ఇది ఒకటి అనుకూలము. అలా మామిడి చెట్లు హార్టికల్చర్లో కూడా మామిడి చెట్లు పాలేకర్ గారు చెప్తారు ఎకరానికి 10 పెట్టమంటారు అంతే. అలా అని మరి మిగతా ఏం చేయాలి? ఇంటర్ క్రాప్స్ ఒకే రకమైన పక్క పక్కన ఉండొద్దు. అడవిలో అంతే కదా, పెద్ద మామిడి చెట్టు ఉంది, పక్కన ఇంకో సపోటా పెట్టొచ్చు, నేరేడు పెట్టొచ్చు, కానీ మామిడి పక్క పక్కన పెట్టొద్దు. ఇదే నియమం అంతే. హైడెన్స్ అట్లా చేయాలి తప్పితే అన్నీ ఒకే రకమైన ఒకే దగ్గర పెడితే ప్రకృతి ఏం చేస్తుందంటే ఎక్కువ ఉన్న వాటిని తీసేయడానికి పెస్టులను పంపిస్తుంది. అది ప్రకృతిలో సహజంగానే జరుగుతుంది. మళ్ళీ దాన్ని కంట్రోల్ చేయడానికి మళ్ళీ మనం ఖర్చు పెడతాం, శ్రమ చేయడం, ఇవన్నీ అనవసరం. అందుకే ఇంటర్ క్రాపింగ్ అనేది మనకున్నది. ఇందాక అనుకున్నాం కదా ఎంత ఆదాయం వస్తుంది అని మనం ఆలోచిస్తామంటే మనం చేయాల్సింది మోనోక్రాప్ అనేది చేయకూడదు ఎప్పటికీ, ఇంటర్ క్రాపింగ్ చేసుకోవాలి. ఇంటర్ క్రాపింగ్ చేసుకోవడం అనే దాంట్లో పెద్ద పెద్ద మొత్తంలో మొదటగా ఎవరు అంటే బిగినర్స్ ఉంటే చేయకుండా, దీనికి పాలేకర్ గారు చెప్పేది వ్యవసాయంలోకి కొత్తగా వస్తున్న వారికి కానీ, వ్యవసాయంలో ఎన్ని ఎకరాలు చేస్తున్నా కొంత ఫిక్స్డ్ ఇన్కమ్ చేయడానికి కానీ వారు చెప్పేది ఏంటంటే 5 లేయర్ మోడల్, 5 అంచెల పద్ధతి. ఇది ఎవరైనా మొదటిగా చేయవచ్చు. రోజుకి 2 గంటలు చక్కగా సమయం ఇస్తే దీంట్లో ఎవరైనా మొదట పెట్టేవాళ్ళు నేర్చుకొని దాన్ని పెద్ద మొత్తంలో కూడా చేయడానికి ప్రయత్నాలు చేయవచ్చు. అయితే మొదటగా అయితే సుమారుగా 500 గజాల్లో 50 feet by 60 feet by 60 feet కానీ అట్లా వేసుకొని చేయవచ్చు. ఇది ఒక హార్టికల్చర్ మోడల్. మనకి రోజు కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అంటే జామ, బొప్పాయి, అరటి, ఇవి 30 కుటుంబాలకి ప్రతిరోజు వస్తాయి ఒక 500 గజాల్లో ఒక సంవత్సరం తర్వాత. దీనికి రోజు ఒకసారి మొదలు పెడితే రోజు 2-3 గంటల పని చేసుకుంటానే దీన్ని ఎవరైనా చేయవచ్చు మొదటగా. అయితే 5 లేయర్ మోడలు ఒక ఆదాయ మార్గంగా కూడా తీసుకోవచ్చు.
దీంట్లో ఏంటంటే రోజు పని చేయవలసి ఉంటుంది, పని చేసిన తగ్గట్టుగానే ఆదాయం ఉంటుంది. అలానే పెద్ద మొత్తంలో చేస్తే పెద్ద ఆదాయం వస్తుంది అనుకోకూడదు, చిన్న మొత్తంలో చేయాలి. కూరగాయలు కానీ హార్టికల్చర్ కానీ ఎలా ఉంటుంది అంటే పెరిషబుల్ ఐటమ్స్ అనమాట. సేమ్ డే మనం చేసుకోలేకపోతే వాడుకోలేకపోతే పాడైపోతాయి. పెద్ద మొత్తంలో చేయాలంటే ప్రాసెస్ ఇండస్ట్రీ ఉండాలి, అలాంటి వాళ్ళకి అది వర్కౌట్ అవుతుంది. బిగినర్స్ ఎప్పుడు మనం 5 లేయర్ మోడల్ తక్కువ మొత్తంలో చేసుకుంటా మిగతాది ఏమైనా 2-3 క్రాపులతో ఇంటర్ క్రాప్ చేసుకుంటా వెళ్తామే సరైన పద్ధతి. దీనికి సంబంధించి ఇంకేమైనా సందేహాలు ఉంటే తర్వాత వాట్సాప్ ద్వారా నాకు తెలియజేయవచ్చు అన్న. తర్వాత తదుపరి కార్యక్రమం
భోజనం తర్వాత ఇంటరాక్షన్.
భోజనం తర్వాత సందేహాలు ఉంటే ఇంటరాక్టివ్ సెషన్ పెట్టుకుందాం. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.